ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక డయాబెటిక్ పేషెంట్స్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకి ఈ ఉసిరికాయ అన్నది చాలా మంచి ఒక వరం లాంటిది అది. కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ అందరూ డైలీ అట్లీస్ట్ ఒక చిన్న ముక్కో పొడో, లేదంటే కనుక ఉసిరికాయ పొడి, లేదంటే కనుక ఉసిరికాయ తర్వాత జీలకర్ర, ఉప్పు ఇవన్నీ కలిపి ఏదైతే పొడి చేసుకుంటారో అలా పొడి చేసుకున్న దాన్ని, లేదంటే పచ్చడిని కానీ మొదటి ముద్దలో కనుక వాళ్ళు కనుక తిన్నట్టయితే కనుక జొన్నలతో కానీ వాళ్ళు ఏదైతే తినాలనుకుంటున్నారో ఆ food తీసుకునే దానిలో మొదటి ముద్దలో ఈ ఉసిరికాయ తినడం అలవాటు చేసుకుంటే కనుక వాళ్ళకి కేవలం డయాబెటిక్ లెవెల్స్ అన్నది షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండడమే కాకుండా diabetes వల్ల ఇతర ఆర్గన్స్కి ఏదైతే నష్టం జరుగుతూ ఉంటుందో ఆ నష్టాన్ని కొంత కాంప్రమైజ్ చేసి కొంత దాన్ని సెగ్రిగేట్ చేసి తగ్గించే ఏదైతే ప్రక్రియ ఉందో అది ఆమ్లా కన్నా బెస్ట్గా ఏది చేయలేదు.